Hi friends, welcome to S C B travel vlogs. ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే కర్ణాటక రాష్ట్రంలోని తుమ్కూరు జిల్లాలో ఉన్న నిజగల్ బెట్ట కొండ దగ్గర ఉన్నాం. నిజగల్ బెట్ట అంటే కొండ అనమాట, కన్నడలో బెట్ట అంటారు. ఈ నిజగల్ బెట్ట పైన ఒక కోట ఉంది. ఈ కోటను చిక్కదేవరాయలు వడియర్ అనే రాజు ఈ కోట నిర్మించాడు. అంతేకాకుండా ఈ కొండ ప్రాంతంలో చిక్కదేవరాయ వడియర్కి టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీకి, అలాగే బ్రిటిష్ వారికి, మరి ఎవరెవరికో మరి ఈ ప్రాంతంలో అయితే ఒక పెద్ద యుద్ధమే జరిగిందంట. ఆ యుద్ధంలో ఆ ప్రాంతంలో ఉన్న సంపదనంతా అప్పటి బ్రిటిష్ వారంతా దోచుకెళ్లారట. అంతేకాకుండా ఈ కొండపైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం, ఒక రామ మందిరం, ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉండింది. కానీ ఆ యుద్ధంలో ఆ బ్రిటిష్ వారు ఆ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసి అక్కడుండే సంపదని మొత్తం దోచుకెళ్లారట. అంతేకాకుండా ఈ కొండపైన ఉన్న ఒక గుహలో సిద్ధ మహర్షి అనే ఒక ఋషి తపస్సు చేశారట. తపస్సు చేసినందువల్ల ఈ కొండను ఎక్కువగా ఇక్కడ సిద్ధబెట్ట అని కూడా అంటారు. కానీ మనకి గూగుల్ మ్యాప్లో వచ్చేసి నిజగల్ బెట్ట అంటేనే మనకి దారి చూపిస్తుంది. అంతేకాకుండా ఈ సిద్ధ మహర్షి ఋషి ఆలయం దగ్గరలోనే ఆధ్యాత్మిక గురువు అరబ్బు కంట్రీ నుంచి వచ్చిన, బాగ్దాద్ నుంచి వచ్చిన హజరత్ కరీముల్లా షా ఖాద్రి రహమతుల్లా అలై గారి దర్గా కూడా మనం ఈ ప్రదేశంలో చూడొచ్చు. ఈ ప్రాంతం అంతా చాలా బాగుంటుందంట. అంటే ఎత్తైన రాళ్లతో అవి ఉండే సపోర్ట్ ఉండే ప్రదేశాన్ని బట్టి చాలా ఆశ్చర్యపరిచే విధంగా ఈ రాళ్ళు ఉంటాయంట. నేను ఇప్పుడు ఆ ప్రదేశాన్ని, అలాగే ఆ కోటను, అలాగే ఆ పురాతన ఆలయాన్ని కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. పదం ఇప్పుడు కొండెక్కి ఆ పురాతన ఆలయము, ఆ దర్గా, అలాగే ఆ కోట, ఇంకా ఏమేమి ఉన్నాయి మనం ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. పదండి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయికి అదో ఆ చిన్న త్వరలో నందిలాగుంది. నందేనా ఎలక? నందో ఎలకో తెలియదు. ఇక్కడ గణేష్ విగ్రహము రాయికి చెక్కారు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం చెక్కారు. చిన్న ఎంట్రన్స్ లాగా ఒక గేట్ వచ్చింది. ఈ గేట్ కానీ చాలా పడిపోయినట్లుంది. అబ్బా, పూర్తిగా సగం పైకి వచ్చినాక ఈ ముఖద్వారం ఉంది. చిన్న గేట్ లాంటిది, కోట మాదిరి ఉంది లోపలంతా. చూడండి, ఇక్కడ ఏదో శిల్పం చెక్కారు రాయిపైన, ఏదో ముక్కు సక్క ఉంది. ఇట్లా మొదటి ఈ గేట్ తర్వాత మాకి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి విగ్రహం కనబడింది. ఇక్కడ ఏదో రీసెంట్గా హోమాలు చేసినట్లున్నారు భక్తులు. సిద్ధేశ్వర ఋషి ఈ గుహలోనే ఈ రాళ్ళ మధ్యనే తపస్సు కూర్చున్నారట. ఆయన విగ్రహము, అలాగే ఈ గుహలో ఒక స్వయంభూ శివలింగం కూడా ఉందంట. పదండి లోపల వెళితే చూద్దాం. ఈ రెండు రాళ్ళ మధ్య ఇంత పెద్ద కొండపైన ఈయనే సిద్ధేశ్వర ఋషి ఋషి ఇక శివలింగం ఉంది. ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. శివలింగము, త్రిశూలము. ఇంత పెద్ద కొండపైన ఎలక్ట్రిక్ కరెంటు కూడా చాలా బాగుంది ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము హజరత్ కరీం షా ఖాద్రి రహమతుల్లాలే గారు ఒక గుహ ప్రదేశంలో తపస్సు కూర్చునేవారట. ఇప్పుడు మేము ఆ ప్రదేశానికి వెళ్తున్నాం. చూడండి, ఈ ప్రాంతం అంతా ఎంత పెద్ద పెద్ద రాళ్ల సమూహంతో చాలా ఆశ్చర్యపరిచే విధంగా ఉన్నాయి ఈ రాళ్ళు. ఈ ప్రదేశం అయితే చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ ప్రాంతంలో ఎక్కువగా గురువారం ఆదివారం కొంచెం జనసంచారం ఉంటుంది. మిగతా సమయంలో అయితే పెద్దగా అంటూ ఎవరు ఉండరంట. నేను ఇక్కడుండే ఒక వ్యక్తిని అడిగి తెలుసుకున్నాను. హజరత్ సయ్యద్ కరీం షా ఖాద్రి రహమతుల్లాలే గారి దర్గా ఈ నిజ్మల్ బెట్ట పైన. పదం రండి లోపలికి. చాలా కిందికి వెళ్ళాలి. ये पत्थर सपोर्ट कैसा?
वो उनके हुक्म से खड़े है वो।
आहा,
बाबा के हुक्म से ऐसे ही खड़े पत्थर
ये बाबा की करामत से खुड़े खड़ी है।
करामत से खड़े। हाँ,
देख किधर भी सपोर्ट नहीं है।
नहीं नहीं
ఫ్రెండ్స్, మీరు ఈ రాయిని చూడండి, ఎక్కడే కానీ సపోర్ట్ లేదు.
सपोर्ट नहीं,
ఈ గోడ మాత్రము ఏవైనా కోతులు జంతువులు రాకుండా మాత్రం కట్టిండేదే తప్ప సపోర్ట్ కోసం అయితే కాదు. ఒకసారి మీరు ఈ గోడ లేకుండా లేకుండా ఒకసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో ఈ రాయి. నాకైతే అర్థమే కాలేదు, ఇంత పెద్ద రాయి.
कुछ नहीं होता जी।
ఇటువంటి రాళ్ళు చాలా ఆశ్చర్యపరుస్తాయి ఈ నిజ్గల్ బెట్ట పైన. చాలా చాలా పెద్ద రాళ్ళు ఉంటాయి. ఫ్రెండ్స్, మనకి ఈ నిజ్గల్ బెట్ట పైన ఈ కోతుల బెడద చాలా చాలా ఎక్కువగా ఉంది. చేతిలో కట్టెలేందే మనం ఈ కొండ ఎక్కలేము, లేకపోతే ఇవి కొండపై నుంచి తోయినన్న తోస్తాయి. అంతగా వెంటపడుతున్నాయి ఇవైతే. చూడండి ఎన్ని ఉన్నాయో. అమ్మయ్య.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ పాత కట్టడంలోనే అప్పటి రాజు వారి ఖజానా, వజ్రాలు, కిరీటాలు, అప్పటి సంపదంతా ఇక్కడే దాచిపెట్టారట. ఇక్కడ దాచిపెట్టి ఈ రూమ్ని క్లోజ్ చేశారట. ఈ క్లోజ్ చేసినప్పుడు అప్పటి బ్రిటిష్ వారు యుద్ధానికి వచ్చి వారిపైన దాడి చేసి దీంట్లో ఉన్న సంపదను మొత్తం దోచుకెళ్లారట అప్పుడు ఇంగ్లీష్ వారు. కింద నుండే వ్యక్తిని అడిగి నేను తెలుసుకున్న పదం ఇంకా ఏముందో పైన. ఫ్రెండ్స్, ఈ నిజ్గల్ బెట్ట వచ్చి మనకి బెంగళూరు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, చిక్బల్లాపూర్ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి రోడ్డు మార్గంగా వచ్చే వాళ్ళైతే చిక్బల్లాపూర్ నుంచి తుమ్కూరు రోడ్డు మధ్యలో ఇలా మనకి బెంగళూరు టు ముంబై హైవే కనిపిస్తుంది. ఈ హైవే పక్కలోనే మనకి నిజ్గల్ బెట్ట అనే కొండ, ఎవరు అడిగినా చెప్తారు. మనకి ఈ కొండనే సిద్ధబెట్ట అని కూడా అంటారు. అంటే సిద్ధ మహర్షి ఋషి తపస్సు చేశారు కాబట్టి అందువల్ల సిద్ధబెట్ట అని ఎక్కువగా అంటారు. కానీ మనకి గూగుల్ మ్యాప్లో వచ్చి నిజ్గల్ బెట్ట అంటేనే మనకి దారి చూపిస్తుంది. ఈ హైవే పక్కలోనే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఈ ప్రదేశం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పురాతన ఆలయంలోకి వెళ్తున్నాం. ఈ ఆలయం బ్రిటిష్ వారి చేతిలో చాలా వరకు ధ్వంసం అయిపోయిందట. ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి ఆలయంలో విగ్రహాలు ఉన్నాయా లేవా, ఎంతవరకు శిథిలమైపోయి ఉందో ఆలయంలో వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం ఆంజనేయ స్వామి ఆలయం అంట. బ్రిటిష్ వారు దీనిలోనే ఈ గుడిని మొత్తం చాలా వరకు పడగొట్టేశారు. చూద్దాం పైన విగ్రహాలు ఎలా ఉన్నాయో. లోపల ఏవో స్వామి ఉన్నాడు. విగ్రహం అయితే కనబడతా ఉంది. చెప్పలేం, చాలా పెద్దగానే ఉంది కానీ చాలా వరకు ప పడగొట్టేశారు. ఆ కుర్తి ఏదో కానీ లోపల లక్ష్మీనరసింహస్వామి విగ్రహం ఉంది చూడండి.
మాతది. ఇక్కడ ఏమో ఆలయం ఉండింది కానీ విగ్రహం అయితే లేదు. చాలా వరకు అయితే పడిపోయింది, ఏం లేదు. బ్రిటిష్ వారికి దోచుకెళ్ళిపోయినారు. లోపల ఏదో పెయింట్ ఉంది, మాతా పెయింట్. చూద్దాం లోపలికి వెళ్ళి ఒకసారి. లోపల కూడా చాలా వరకు తవ్వేసినట్లున్నారు. తవ్వేసి లైట్ దాని. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండపైన అవి నల్లటి చారలు ఏమంటే అవి వానకి నీరు వచ్చి అలా చారలు చారలు పడ్డాయి. చాలా పురాతనమైన ఆలయం ఇది, చాలా వరకు పడిపోయింది. ఆంజనేయ స్వామి ఆలయం అంట. మనకైతే లోపల లక్ష్మీనరసింహ స్వామి విగ్రహం కనపడుతోంది. ఎవరో కొత్తగా పెట్టినట్లున్నారు స్వామి విగ్రహం. చాలా శిల్పాలు ఈ ఆలయం పైన ఉన్నాయి. చాలా చాలా తవ్వేసినారు చూడండి, ఎక్కడ చూసినా తవ్వేసినారు. అవే గుప్త నిధులు ఏమైనా ఉంటాయేమోనని. చూడండి, ఇక్కడ కూడా తవ్వేశారు. ఇక్కడ ఏదో పాము గుర్తు ఏమో ఉన్నాయి, అక్కడ హనుమంతుడి గుర్తు. ఈ గుర్తులకు ఏదో ఒక పరమార్థం ఉంటేనే వాళ్ళు అలా శిల్పాలు వేస్తారు. నాగం పాము ఏమో ఉంది ఇక్కడ, ఒక చేపది కూడా ఉంది ఈ ఆలయం దగ్గర. చూడండి, ఏనుగుతుంది. ఈ గుడి వెనకల వేయడానికి గల కారణం ఏదో ఒక దానికి ఒక అర్థం ఉంటేనే వీరు అలాంటివి వేస్తారు. దాని గురించి మనకెందుకులే కానీ చూడండి, ఎక్కడ చూసినా తవ్వేసినారు. వెనకాల కూడా పాము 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 తిన్నింది చూడండి, పాము.
ఈ వీడియో గురించి ఒక లైక్, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.